అలా చాలా చాలా.
గుంత పొంగనాలు టేస్టీగా అండ్ అలాగే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. మన ఇంట్లో ఉండే దోశ బ్యాటర్తోనే గుంత పొంగనాలు అనేవి చేసుకోవచ్చు. ఎలా చేయాలంటే దోశ బ్యాటర్లో కొంచెం పసుపు, జీలకర్ర, సాల్ట్, ఆనియన్స్, క్యారెట్ అండ్ అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకొని బాగా ఒక టూ మినిట్ ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈ గుంత పొంగనాలకి టొమాటో పచ్చిమిర్చి చట్నీ కాంబినేషన్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ప్రిపరేషన్ వచ్చేసి పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత టమాటాస్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి మగ్గిన తర్వాత మనకి ఇందులోకి చిన్నులపాయలు అండ్ అలాగే జీలకర్ర, చింతపండు వేసుకొని కొంచెం ఫ్రై అవని, ఫ్రై అయిన తర్వాత దించే ముందు పసుపు వేసుకొని దించేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఆ పచ్చడి కొంచెం పక్కన పెట్టేసేసుకొని తర్వాత మనం గుంత పొంగనాలు ప్రిపరేషన్ చూసేద్దాం. గుంత పొంగనాలు ట్రే వచ్చేసి ఐరన్ అండి. హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత బ్యాటర్ అనేది ప్రతి మోడ్లో వేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత వన్ సైడ్ ఇంకొక సైడ్ అనేది ఫ్లిప్ చేసుకొని కొంచెం ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకొని టూ సైడ్స్ అనేది బాగా కాలిన తర్వాత తీసేసుకొని గుంత పొంగనాలు అనేది రెడీ అవుతుంది. చాలా ఫ్లఫీగా టేస్టీగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సమ్మర్లో బాడీ అనేది డీహైడ్రేషన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో జ్యూసెస్ అనేది ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. నేనైతే కనుక ఇక్కడ సుగంధ తీసుకున్నాను. సుగంధ మీలో ఎంతమందికి ఇష్టం, ఎక్కడ ఫేమస్ కామెంట్ చేయండి చూద్దాం. ఈ సుగంధ వచ్చేసి తెనాలి ఫేమస్ అండి. తెనాలి నుంచి ఎవరైతే చూసినారో వాళ్ళు కామెంట్ చేయండి చూద్దాం. Please like, share and subscribe. Follow my channel for next updates. Thank you.